అందరికి దండాలు. T10 ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మునుబెట్టి చెప్తది. మొన్నటికి మొన్న ఎన్నికల బాండ్ల పథకము రాజ్యాంగ విరుద్ధము. అసలు ఏ ఏ పార్టీలకు ఏ ఏ కార్పొరేట్ సంస్థలు ఎంతెంత విరాళాలు ఇస్తున్నాయో సమజైతలేదు. గా లెక్కలన్నీ బయట పెట్టాలే. అసలుకు గా బాండ్ల మీద ఊరు, పేరు, అడ్రస్ ఏది ఉంటలేదు కాబట్టికే అది అవినీతి అవుతున్నది, పారదర్శకత ఉంటలేదు. అందు గురించే దీన్ని రద్దు చేస్తున్నామని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఇక మాది నీతివంతమైన పాలన. ఒకవేళ స్వయాన కృష్ణుడే ఉంటే ఆయనను కూడా మీరు అవినీతి పరుడనే అందురు అని సుప్రీంకోర్టు మీద గరమైండు modi సారు. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కమలమొల్ల ఒంట్ల వణుకెందుకు? ఇక ఏ పార్టీకి ఎంతెంత వచ్చినాయి, ఈడీ, సిబిఐ, ఐటీలను modi సర్కారు ఎట్టెట్ట వాడుకుందో గా తదంగమంతా న్యూస్ లాండ్రీ, న్యూస్ మినిట్ సంస్థలు bjp పుచ్చుకున్న విరాళాల చిట్టని బయట పెట్టినాయి. ఇక ముచ్చటేందంటే కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ ని అడ్డం పెట్టుకొని bjp చేసిన వసూళ్లన్నీ బయటపడ్డాయి అన్నట్టు. 2018 నుంచి 2023 దాకా మొత్తము 30 కార్పొరేట్ సంస్థలను ఈడీ, సిబిఐ, IT సంస్థలతోని బెదిరించి వాళ్ళ నుంచి 335 కోట్లు bjp పార్టీ ఫండ్ గా వసూలు చేసుకుంది కమలం సర్కారు. ఇక ఈ సంస్థలల్లో 23 సంస్థలు 2014 నుంచి దర్యాప్తు సంస్థలు దాడులు చేయక మునుపు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా బీజేపీలకు విరాళాలు ఇయ్యలేదు. దర్యాప్తు సంస్థలు దాడులు చేసిన 4 నెలలనే అందులో 4 కంపెనీలు కలిసి 9 కోట్లకు మీదనే పైకం ముట్ట చెప్పిండ్రు బీజేపీకి. మునుపు విరాళాలు ఇచ్చిన ఒక 6 కంపెనీలు ఆ దర్యాప్తు సంస్థలు దాడులు చేసుడు చూసి ఇంకెక్కువ మొత్తాన్ని బీజేపీకి అందించిర్రు. పోయినేట నిధులు ఇచ్చి ఈ ఏటా ఇయ్యని సంస్థల మీద దర్యాప్తు సంస్థలతోని దాడులు చేపించింది. ఇండ్ల కొన్ని కంపెనీలతోని వాళ్ళు విరాళాలు ఇచ్చినందుకు వాళ్ళకి అవసరమైన పర్మిషన్లు ఇచ్చి లాభాలు తెచ్చిపెట్టింది bjp అని టాక్ కూడా నడిచింది. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, మధ్యప్రదేశ్ అసొంటి రాష్ట్రాలల్లా కార్పొరేట్ కంపెనీలు కూడా బీజేపీకి విరాళాలు ఇచ్చుకున్నాయి. ఒక పక్కంగా కొన్ని కార్పొరేట్ కంపెనీల మీద దర్యాప్తు సంస్థలు దాడులు చేస్తుంటే ఇంకో పక్కంగా కొన్ని కంపెనీలు వాళ్ళ దాడులను తప్పించుకుంటందుకు విరాళాలు ముట్ట చెప్పినాయి కమలం సర్కార్కు. గిట్లా 2022, 2023 ఎన్నికల బాండ్ల ద్వారా మొత్తం ఎంత వచ్చిందనుకుర్రు? 1300 కోట్లు వసూలు చేసింది bjp. 2018 నుంచి 2022 అంటే 4 ఏండ్లల్లా 57% ఎన్నికల బాండ్ల ద్వారానే విరాళాలు అందుకుంది bjp. అట్నే అనేక ట్రస్ట్ల నుంచి 1893 కోట్లు వసూలైనాయి. అయితే గీ నడుమ రాజ్యాంగానికి గీ ఎన్నికల బాండ్లు విరుద్ధమని సుప్రీంకోర్టు దీన్ని రద్దు చేసింది కదా. అయితే గీ న్యూస్ పోర్టల్ నివేదిక మీద సిపిఎం నేత sitaram yechury ఏమన్నాడంటే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన సర్కార్లను కూలగొట్టి ఈడీ సిబిఐలను వాడుకొని బ్లాక్ మెయిల్ చేస్తుంది కమలం సర్కారు అని ఎక్స్ లో పోస్ట్ పెట్టిండు. గిట్ల కార్పొరేట్ సంస్థలను ఈడీ, సిబిఐ, IT సంస్థలతో ఎగబెట్టించి కొన్ని వేల కోట్ల పైకాన్ని పార్టీ విరాళాల పేరుతోని దోసుకుంటున్నది. గిట్ల వచ్చిన పైకాన్ని ఎన్నికల ఓట్లను కొంటందుకు, ఎన్నికలు అయిపోయినాక అంగట్ల పసలను కొన్నట్టు ఎమ్మెల్యేలను, ఎంపీలను కొని ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందని మేధావులు, విశ్లేషకులు బగ్గుమంటున్నారు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. గిదు లయలటి ముచ్చట. మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T10.